వాతావరణంలో వచ్చిన మార్పుల వలన మీరు పడుతున్న ఇబ్బందుల గురించి చాలా క్లియర్గా ఆవేదన, అట్ the same time ఆందోళన కూడా రెండు నాకు అర్థమైంది. అంటే గత వారం రోజుల నుంచి నేను గ్రామాల్లో తిరుగుతున్నాను. అనే మన కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో మన నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు చేసే విధానానికి విరుద్ధంగా క్షేత్రస్థాయిలో కొంతమంది దళారులు చేరిపోయి మిమ్మల్ని అందరినీ కూడా ఒక విధంగా చెప్పాలంటే అలజడి సృష్టిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి రైతులకి నలభై ఎనిమిది గంటల లోపే మేము ధాన్యం కొనుగోలు చేసినప్పుడు మీకు చెల్లించాలని నిర్ణయం తీసుకుని దానికి అన్ని విధాలు కూడా మేము సిద్ధమయ్యాం. సో పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక వెరైటీ, దానికన్నా మెరుగైన వెరైటీ అయితే పదిహేడు వందల నలభై రూపాయల చొప్పున డెబ్బై ఐదు కిలోల బియ్యం ఖచ్చితంగా ధాన్యం తప్పకుండా కొనుగోలు చేసే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఇప్పుడు మన దగ్గర వచ్చిన సమస్య సేమ్ అదే. మీరేంటంటే బీపీటీలు వేస్తారు, ప్రభుత్వానికి అమ్మే పరిస్థితి ఉండదు. ఇతర జిల్లాలు అంటే పొరుగు జిల్లా కృష్ణా జిల్లా కానీ అక్కడ కానీ నంబర్లు వేస్తారు కాబట్టి ఎక్కువగా అక్కడ రైతులు ధాన్యం కొనుగోలు ప్రభుత్వం నుంచే మనం చేసుకుంటున్నాం. కొన్ని వివరాలు నేను మీతో చెప్పాలి, ఎందుకంటే ప్రభుత్వం అయితే చిత్త చిత్తశుద్ధితోటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము తీసుకున్న కొన్ని సంస్కరణలు మీకు తెలియాలి. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం మొట్టమొదటిసారి కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. గతంలో మీకు తెలిసే ఉంటుంది, రైతు ఎక్కడికి అమ్మాలనేది రైతు చేతిలో ఉండేది కాదు. వాళ్ళు కంప్యూటర్లో ప్రోగ్రాం పెట్టి ఫలానా మిల్లుకే వెళ్ళాలని మీకు ర్యాండమైజేషన్ అని చెప్పి ఒక పద్ధతి తీసుకొచ్చి రైతులు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ పరిస్థితులు ఎవరికి నచ్చలేదు. అంటే మేము కష్టపడి మేము పండించిన ధాన్యం ఎక్కడ అమ్మాలనేది ప్రభుత్వం చెప్పకూడదు, మేము అమ్ముకోవాలనే భావన మీ అందరిలో ఉంటే మొట్టమొదటిసారి ఆ సంస్కరణ తీసుకొచ్చి జిల్లాలో ఎక్కడైనా సరే రైతు ఎక్కడ అమ్ముకోవాలనుకున్నా కూడా ఆ ధాన్యాన్ని తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు అనేది ఒక వెసులుబాటు కల్పించాం. రెండోది, వాట్సాప్ ద్వారానే మీరు ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసే ప్రక్రియని ప్రారంభించవచ్చు. చాలా సింపుల్గా మీరు ఒక నంబర్కి మీరు హాయ్ అని చెప్తే అక్కడి నుంచి మీకు సమాధానాలు వస్తాయి. అట్ the same time మీరు ఎక్కడ అమ్మాలనుకుంటున్నారు, ఏ టైంకి అమ్మాలనుకుంటున్నారు, ఎంత ధాన్యం అమ్మాలనుకుంటున్నారు, ఏ రోజున అమ్మాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా నమోదైపోయి మీకు ఒక మంచి వెసులుబాటు కల్పించే విధంగా ముందుకు వచ్చాం. మూడో అంశం, ఇది చాలా ముఖ్యమైన అంశం. అదేంటంటే మీరు పండించిన ధాన్యం ఎప్పుడైతే మీరు రైతు సహాయ కేంద్రాల్లో పోయి స్లిప్ తీసుకుంటారో, స్లిప్ తీసుకున్న తర్వాత ఎక్కడైతే మిల్లుకి మనం సరఫరా చేస్తామో మిల్లు దగ్గర మీరు అందించిన ధాన్యాన్ని నుంచి నలభై ఎనిమిది గంటల లోపే మీ ఖాతాలో డబ్బులు పడేటట్టు మేము ఏర్పాటు చేశాం. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ చాలా మంచి సంఘటనలు రెండు మూడు జరిగినాయి, మీతో పంచుకోవాలి. ఒకటి ఏంటంటే కొంతమంది రైతులకి రెండు మూడు గంటల్లోనే డబ్బులు పడిపోయినాయి. మేము బ్యాంకుతో మేము ఎటువంటి ఏర్పాటు చేసుకున్నాం అంటే మధ్యాహ్నం మూడింటి లోపు ఎవరైనా రైతు వచ్చి ధాన్యం కొనుగోలు విషయంలో మిల్లర్లకు అందిస్తే, స్లిప్ జనరేట్ చేస్తే అదే రోజు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడిపోయేటట్టు ఒక ఏర్పాటు చేశాం. ఏడు లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు ప్రభుత్వం కొనుగోలు చేసింది. సుమారు రెండు వేల కోట్ల రూపాయలు మేము ఇరవై నాలుగు గంటల లోపే ఇరవై నాలుగు గంటల లోపే రెండు వేల కోట్ల రూపాయల వరకు మేము రైతులకు అందించాం. నిన్న ఉదాహరణ చెప్తా మీకు, శ్రీకాకుళం జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. అదే శ్రీకాకుళం జిల్లాలో గత ప్రభుత్వంలో ఈ రోజున డిసెంబర్ ఒకటో తారీఖున మనం పోల్చుకుంటే ఇరవై మెట్రిక్ టన్నులు కొన్నారు గత సంవత్సరంలో. ఈ సంవత్సరం ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు కొన్నాం మనం శ్రీకాకుళంలో. ఆ స్థాయిలో జరుగుతోంది. సో అధికార యంత్రాంగం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, రైతు సహాయ కేంద్రాలు, వీటన్నింటిలో కూడా అనుసంధానం చేసుకుని ఒక చక్కటి కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మేము బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొచ్చి అందుబాటులో ఉంచుకుని ఎక్కడ మనం పొరపాటు చేయకూడదు, మాట ఇచ్చాం. నలభై ఎనిమిది గంటల లోపే మీ ఖాతాల్లోకి డబ్బులు చేరే విధంగా చేస్తామనే ఉద్దేశంతో ఒక ప్రక్రియ పూర్తి చేశాం. నేను మధ్యాహ్నం పూర్ణతో మాట్లాడాను. అసలు ఏంటి సమస్య ఏంటి ఐతానగర్లో మన రైతులకి ఏంటి సమస్య అంటే వివరించాడు నాకు, నాకు అర్థమైంది. దారిలోనే నేను అధికారులతో మాట్లాడుకున్నాను. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు కూడా వచ్చారు, మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా, అదేవిధంగా ఏడీ అగ్రికల్చర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆమెకు బాగా అనుభవం, మన ప్రాంతం గురించి అవగాహన ఉంది ఆమె. నేను మీకు మాట ఇస్తున్నాను, ఎవరైతే రైతులు తేమ శాతం ఎక్కువ ఉందని ఆందోళన చెందుతున్నారు, ఇరవై ఐదు శాతం వరకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రభుత్వం నుంచి మేము కొనుగోలు చేస్తాం. మీరు అమ్మడానికి సిద్ధంగా ఉంటే రేపు మధ్యాహ్నం లోపే పికప్ చేసేసుకుంటాం, ఏమి ఇబ్బంది లేదు. ఒకటి రెండు శాతం కొంచెం ఎక్కువ ఉందనుకోండి, గుంటూరులో ఉన్న డ్రై మిల్లర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని రెండే రెండు మిల్లు ఉన్నాయి మనకి, రెండే రెండే రెండు మిల్స్ ఉన్నాయి, డ్రైయింగ్ ఫెసిలిటీ ఉన్నవి. ఆ మిల్స్కి తరలించే విధంగా ఇప్పుడే నేను అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దానికి సరిపడా రవాణా కూడా మేమే ఏర్పాటు చేసుకుని మీ దగ్గర నుంచి మేము కొనుగోలు చేసుకుని రేపు సాయంత్రం లోపు మన ప్రాంతంలో పండించిన ధాన్యం మీకు ఒక వెసులుబాటు కల్పించే విధంగా ఇమీడియట్గా మేము ఆ నిర్ణయం తీసుకున్నాం. సో మాట్లాడడం లేదు నువ్వు. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ దీంట్లో ఏమైనా తప్పు ఉంటే మీరు కొంచెం దయచేసి సవరించండి. కొంతమంది రైతులు ముప్పై ముప్పై ఒక శాతం ఇరవై ఎనిమిది శాతం కూడా తీసుకొచ్చారు. మేము కృష్ణా జిల్లాలోను తర్వాత ఏలూరు జిల్లాలో పెట్టిన నిబంధన ఏంటంటే ఇరవై పదిహేడు శాతం దాటితే కేవలం ఐదు కిలోలే తరుగు ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఎవరు తీసుకోకూడదు. ఎవరైనా మిల్లర్లు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు సమాచారం అందిస్తే ఖచ్చితంగా ఆ మిల్లర్ల పైన మేము యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్ చాలా చాలా సింపుల్, బ్లాక్ లిస్ట్ చేస్తాం. ఎందుకంటే మిల్లర్లకి కూడా చాలా వెసులుబాటు కల్పించాం. దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోయింది గత ప్రభుత్వం మిల్లర్లకి. నాలుగు వందల కోట్ల రూపాయలు మేము చెల్లించాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల కోట్లు చెల్లించాం.
అదేవిధంగా బ్యాంక్ గ్యారంటీలు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నాం, మా దగ్గర కొన్ని కష్టాలు చాలా ఎక్కువైపోయినాయి, మాకు మేము వ్యాపారం చేసుకోలేకపోతున్నాం అంటే మొట్టమొదటిసారి one is to bank guarantee కూడా ఇచ్చాం వాళ్ళకి. అంటే వంద రూపాయలు బ్యాంక్ గ్యారంటీ ఇస్తే రెండు వందల రూపాయలు సరుకులు పెట్టుకోవచ్చు అతని పేరు మీద. అటువంటి వెసులుబాటు కల్పించాం. దేనికోసం అంటే రైతుల్ని ఇబ్బంది పెట్టకూడదు, మిల్లర్లు ఖచ్చితంగా రైతు తీసుకొచ్చే ప్రతి బస్తాని కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో మనం ఏర్పాటు చేశాం. సో నేను మీకు మాట ఇస్తున్నాను, శాశ్వత పరిష్కారం గురించి సోదరుడు చెప్పాడు, నేను చదివాను అది, నేను మాట్లాడాను అధికారులతో కూడా. తప్పకుండా రాబోయే సంవత్సరం లోపు మనకి సబ్సిడీ రూపంలో డ్రయర్లు, ట్రాక్టర్లు మనం మన ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకునేటట్టు, మీరు ఇంకా ఈ కష్టాలు పడకుండా ఉండేటట్టు. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రిని కాకపోయినా నేను మంత్రి గారితో మాట్లాడి ఈ శాఖ పాల శాఖ రెండు అను అనుబంధం అనుసంధానం చేసుకుని ఇబ్బంది లేకుండా, ఎందుకంటే రైతుల్ని కాపాడాలి కాబట్టి మన తెనాలి నియోజకవర్గంలో ఎక్కడ కూడా సమస్య లేకుండా చూసే బాధ్యత నాది. అది డెఫినెట్గా నేను రాబోయే సంవత్సరంలో సబ్సిడీ రూపంలో మనకి ట్రాక్టర్లు, డ్రయర్లు వచ్చేటట్టు, ఎక్కడెక్కడ మనం ఈ కళ్ళాల దగ్గర పడే ఇబ్బందులు మీరు అధిగమించే విధంగా, మనకి స్టోరేజ్ ఫెసిలిటీ లేదు కాబట్టి వీలైతే మార్కెట్ యార్డ్లో ఒక పెద్ద సైలో అనే సైలో ప్రాజెక్టులు వచ్చినాయి కొన్ని. అది కేంద్ర ప్రభుత్వం గతంలో శాంక్షన్ చేసినా కూడా గతంలో ఉన్న మహానుభావుడు దాన్ని ఉపయోగించుకోలేదు. సో ఆ ప్రాజెక్టు మళ్ళీ మన రాష్ట్రానికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను నేను. ఉభయ గోదావరి జిల్లాలో ఒకటి, కృష్ణా జిల్లాలో ఒకటి, వీలైతే తక్కువ సైజ్ది మన తెనాలి మార్కెట్ యార్డ్లోనే మనం ఏర్పాటు చేసుకునేటట్టు స్టోరేజ్ ఫెసిలిటీను, సైలోలు అది కూడా నేను ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాను. అది దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు అవుతుంది ఆ ప్రాజెక్టు. తప్పకుండా అది మన ప్రాంతానికి వచ్చేటట్టు నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.